మంచిర్యాల పట్టణంలో జరిగిన ఇన్సిడెంట్ గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. ఆ రాత్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులని గొడవ అనేది ఒకటి మనకు బయట రూమర్ స్టార్ట్ అయింది. నిన్న మంచిర్యాల నస్పూర్కు చెందినటువంటి తగ్గుల మధుకర్ అనే బీఆర్ఎస్ యాక్టివ్ కార్యకర్త, ఆయనే ఉన్ను సుర్మిల వేణు అని ఈయన కాంగ్రెస్ పార్టీ సిసి నస్పూర్ యొక్క మాజీ మున్సిపల్ చైర్మన్, వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. అదేవిధంగా వాళ్ళతో పాటు అరికె రాకేష్, అదేవిధంగా గుర్రాల వంశీ, పాదం కుమార్, ఈ ఐదుగురు కలిసి మంచిర్యాల పట్టణంలోని జగన్మోహన్ రావు గారి ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ గొడవ జరిగింది, అక్కడ నన్ను కొట్టారు అని తగ్గుల మధుకరు పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా వాళ్ళు ఇచ్చిన కంటెంట్స్ ప్రకారం ఎవరైతే పేర్లు ఇచ్చారో వాళ్ళందరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎరకపల్లి వినయ్ అతను కూడా తగ్గుల మధుకరు ఇంకో అదర్ టూ మెంబర్స్ వచ్చేసి మా ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి మమ్మల్ని తిట్టి కొట్టి న్యూసెన్స్ చేశాడు అనే దాని మీద కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో రెండు పార్టీస్ రెండు ఇద్దరు వ్యక్తులు ఇచ్చినటువంటి పిటిషన్ల పైన రెండు కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో ప్రాపర్గా ఎంక్వైరీ చేసేసి, అంటే అవైలబుల్ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కానివ్వండి, వాళ్ళు ఎక్కడైతే నిన్నటి నుంచి కలిసి తిరుగుతున్నారో, వాళ్ళు ఎవరెవరితో పోయినారో వాళ్ళందరినీ కూడా ప్రాపర్ ఎంక్వైరీ చేసేసి ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరు కొట్టారు, కొట్టడానికి కారణాలు ఏంటి, ఈయన అక్కడికి ఎందుకు వెళ్ళాడు, వెళ్ళడానికి కారణాలు ఏంటి, అవన్నీ కూడా ప్రాపర్గా వెరిఫై చేసేసి దానికి బాధ్యులు ఎవరున్నో వాళ్ళపైన తప్పకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రాపర్ ఎంక్వైరీ జరుగుతున్నది. ఈరోజు కొంత బిజీ ఉండడం వల్ల కొంత ముందుకు పోలేదు. అతి త్వరలోనే ప్రాపర్ ఎంక్వైరీ చేసేసి అందులో బాధ్యులను కూడా చట్టం ముందు నిలబెడతామని అందరికీ హామీ ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా మంట మంచిర్యాల పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాం, ఎవరు కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి అదేవిధంగా కొట్లాటకు పాల్పడుతుంటే వాళ్ళందరినీ కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.